హాయ్, హలో, నమస్తే, welcome to our channel Simple Life with Niharika. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను మీకు ప్రామిస్ చేసినట్టుగానే ఈరోజు మీకు కంప్లీట్ కలెక్షన్ అంటే కుకింగ్ యూటెన్సిల్స్ అండ్ అలాగే ఇప్పుడు వచ్చేది సంక్రాంతికి సంబంధించి సో ఇవన్నీ కూడా మీకు వెజల్స్ చూపిస్తానన్నాను కదా, సో దానికి తగ్గట్టుగానే ఈరోజు వీడియో చేస్తున్నానండి. సో ఇవన్నీ కూడా మనకి సంక్రాంతికి ముఖ్యంగా పొంగల్ వండుకోవడానికి అండ్ అలాగే ఇంట్లో మనకి రెగ్యులర్గా అంటే కర్రీస్ చేసుకోవడానికి కానీ, సాంబార్ పెట్టుకోవడానికి కానీ, లేదా పెద్ద పెద్ద వంటలు ఈవెన్ బిర్యానీస్ చేసుకోవడానికి కానీ, పాలు పొంగించుకోవడానికి కానీ, ఇందులో మనకి ఏంటంటే టిన్ కోటింగ్వి ఉన్నాయి, వితౌట్ టిన్ కోటింగ్ కూడా ఉన్నాయన్నమాట. సో అందుకోసం మనం కుకింగ్ కూడా వాడుకోవచ్చు, పులుపు పెట్టి వాడుకుని కూడా చక్కగా వాడుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. అండ్ అలాగే చాలామంది అన్నం వండుకోవడానికి, అలాగే అన్నం వండుకునే వార్చుకోవడానికి ప్లేట్స్ అంటే జల్లి ముగ్గుడు అంటారు కదా, సో జాలీలు ప్లేట్ అంటారు, సో అది దానికోసం కూడా ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ అలాగే వీటికి సంబంధించిన గరిటెలు, సో ఇంత ఇంత brass ఐటమ్స్లో పెద్ద పెద్ద గరిటెలు ఉండాలి brass కి సంబంధించి. సో ఆ గరిటెలు కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది ఇత్తడి బిందెలు కూడా అడుగుతున్నారు, అలాగే కాపర్ బిందెలు కూడా ఉంటాయి. నేను కలెక్షన్ మళ్ళీ సపరేట్గా చేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఇత్తడి బిందె అండి. అంటే అప్రాక్సిమేట్లీ మనకి పదిహేను నుంచి ఇరవై లీటర్లు సరిపడా ఇత్తడి బిందె అనమాట. ఇవన్నీ కూడా మనకి పది లీటర్లు, ఎనిమిది లీటర్లు, ఏడు లీటర్లు, ఆరు లీటర్లు ఆ సరిపడా సైజెస్ పొంగల్ చేసుకునే పాత్రలు అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా మనకి పాలు పొంగించుకోవడానికి, పాయసం చేసుకోవడానికి, పెద్ద పెద్దగా మనం నీళ్లు కాచుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగించి ఇత్తడి పాత్రలు అండి. ఇందులో మన ఇష్టం, మనం వండుకోవచ్చు, మనం పాయసం పరమాన్నాలు చేసుకోవచ్చు, అన్నీ కూడా. దాంట్లోనే మనకి ఇది షేప్ కొంచెం రౌండ్ షేప్ అనమాట. అది మనకి డయాగ్నల్గా వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి రౌండ్ షేపు. ఇది కూడా చిన్న సైజ్ బిందె, ఇప్పుడు మీరు చూస్తున్న చిన్న సైజ్ బిందె అంటే ఒక పది నుంచి పదిహేను లీటర్ల వరకు కెపాసిటీ ఉండే బిందె అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి ఇవి బ్రాంజ్ అండి, not brass, bronze collection. ఇవి కొంచెం హెవీ ఉంటాయి, చిన్న పాత్ర అయినా సరే మనకు కొంచెం ప్రైజ్ అని ప్రైజీగానే ఉంటుంది, ఎందుకంటే ఇవి బ్రాంజ్ కాబట్టి. సో అందుకోసం మీరు ఒక్కసారి అంటే ఆర్డర్ చేసుకునేటప్పుడు ఒకసారి నాతో కన్ఫర్మ్ చేసి దాన్ని బట్టి ఆర్డర్ అనేది చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి గోదావరి గుండిగా అంటారు. సో లోపల మనకి పోత ఉండదు, టిన్ వెజిల్ పోత అనేది ఉండదు అనమాట. సో ఇవి సో ఇవేంటంటే మనకి పాయసంకి, పరమాన్నాలకి, లైక్ నార్మల్గా మనం రెగ్యులర్ రైస్ ఐటమ్స్ చేసుకుంటాం కదా, లేదా అన్నం వండుకోవడానికి, ముఖ్యంగా చాలామంది అన్నం వండుకోవడానికి వాడతారండి. సో దేవుడికి సంబంధించి పాయసం, పరమాన్నాలు అవన్నీ కూడా ఇటువంటి వాటిల్లోనే, పొంగల్ కూడా ఇటువంటి చక్కెర పొంగల్ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ఇటువంటి వాటిలోనే చేస్తారు. టిన్ వెజిల్ ఏమంటారు టిన్ కోటింగ్ లేని వాటిల్లో చేసుకుంటే మనకి బెస్ట్ అనమాట. టిన్ కోటింగ్ ఉంటే ఏంటంటే దాంట్లోంచి మనకి ఎటువంటి కిలం అంటే కెమికల్ రియాక్షన్ జరిగి మనకి గ్రీన్ కలర్లో టర్న్ అవుట్ అవుతుంది కదా, అటువంటి విధంగా రాదనమాట. దానివల్ల ఏంటంటే మనం తాగేది కానీ తినేది కానీ మనకి టాక్సిక్ అవ్వదు. సో అందుకని ఎవరికైనా ఎటువంటి ప్లానింగ్ ఉంటే కనుక టిన్ టిన్ కోటింగ్ ఉన్నది తీసుకోవాలనుకుంటే కనుక ఇలాంటి లోపల వైట్ పాలిష్ ఉన్నది తీసుకోండి. లేదు నార్మల్గా మేము ఓన్లీ రైస్ రైస్ ఐటమ్ వండుకుంటాం, లేదా అన్నం వండుకుంటాం, లేదా పాయసం, పరమాన్నాలు, పొంగల్ అట్లాంటివి వండుకుంటాం అనుకుంటే కనుక మీకు గోదావరి గుండిగలు చాలా బాగుంటాయి. ఎందుకంటే అవి చాలా హెవీ ఉంటుంది, మోయడానికి కూడా చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో అలాగా మీరు కావాల్సింది తీసుకోవచ్చు. మీకు మ్యాక్సిమమ్ టిన్ కోటింగ్ ఉండేవన్నీ కూడా కొంచెం మీడియం వెయిట్లోనే ఉంటాయండి, not too much heavy అనమాట. సో అలాగే ఇక్కడ మీరు చూస్తుంటే గరిటెలు అండ్ అలాగే అన్నం వార్చుకోవడానికి మనకి సంబంధించిన ప్లేట్స్ అనమాట. మీకు బిందెల సైజ్ చూసుకుంటే మీకు పెద్ద బింది ఉంది, చిన్న బింది ఉంది. మీకు ఏ బింది కావాలంటే ఆ బింది తీసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, కొంతమంది సారి పెట్టడానికి అండ్ అలాగే సనివిడి అవి పెడతారు కదా ఆడపిల్లకి సారి పెట్టేటప్పుడు, శుభకార్యం ఏదైనా సరే చాలామంది సారి పెడుతూ ఉంటారండి. పుట్టింటి తరపు నుంచి కానీ అత్తింటి తరపు నుంచి కానీ సారి పెట్టేటప్పుడు వాళ్ళు అడుగుతున్నారు. ఈ మధ్య కాలంలోనే నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట ఇత్తడి బిందెల కోసం. సో అందుకే ఇందులో యాడ్ చేశాను. సో ఇక్కడ మీరు చూస్తున్నవైతే అవే. అండ్ వాటికి సంబంధించి గరిటెలు కూడా, గరిటెలు విత్ గ్రిప్, వుడెన్ గ్రిప్తో అవైలబుల్గా ఉన్నాయి. వితౌట్ వుడెన్ గ్రిప్ ఇక్కడ చూపిస్తున్నాను. విత్ వుడెన్ గ్రిప్ ఆల్రెడీ చాలాసార్లు చూసారు మీరు. సో ఈ వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఇప్పుడు ఫెస్టివల్కి తీసుకొచ్చిన కలెక్షన్ అండి. ఎందుకంటే ఫెస్టివల్కి చాలామంది తీసుకుంటారు, చాలామందికి రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఇవి కూడా మనకి గోదావరి గుండిగ లాగానే, అంటే లోపల మనకి హెవీ ఉంటుంది అనమాట. మీకు పీస్ అనేది హెవీ ఉంటుంది, బ్రాంజ్ బ్రాంజ్ చేసింది కాబట్టి మీకు వెయిట్ ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే రేపొద్దున ఎప్పుడైనా మీరు మార్చుకోవాలన్నప్పుడు కూడా మనకి ప్రైజీగానే ఉంటుంది అనమాట మార్చుకునేది. సో ఇది ఏంటంటే మనకి కేజీ అబోనే ఉంటుందండి, చిన్నదైనా సరే మనకి కేజీ అబోనే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గోదావరి గిన్నెలు చాలా అంటే చాలా అందంగా ఉంటాయి, చాలా హెవీ ఉంటుంది అనమాట మనకి వెయిట్ అనేది. సో కానీ మనం వార్చుకునేటప్పుడు కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు వార్చుకుంటే, అంటే వార్చడం అందరూ ఈ మధ్యకాలంలో ఎవరు వార్పులు చెయ్యట్లేదు నాకు తెలిసి, బట్ ఎవరైనా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వార్చుకుంటారు కదా, సో అలాగా తీసుకోవచ్చు. లేదంటే నార్మల్గా పాయసం పరమాన్నాలు చేసుకోవడానికి అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను the most interesting అండి, ఎవర్ ఆస్కింగ్ వెజల్ అనమాట ఇవన్నీ కూడా.
సో ఇవి ఏంటంటే మనకి కుకింగ్ కర్రీస్కి కానీ, లేకపోతే సాంబార్లకు కానీ, రసాలకు కానీ, పులిహోర కలుపుకోవడానికి కానీ, ఇంకా దేనికైనా మన ఇష్టం అనమాట. మీకు ఎంత కెపాసిటీ కావాలంటే అంత కెపాసిటీ నుంచి ఉన్నాయి. మనకి అర కేజీ రైస్ దగ్గర నుంచి మనకి almost one and half two K G rice cooking vessels దాకా ఉన్నాయన్నమాట. ఇందులో మీరు చూసినట్టయితే మంచి డిజైన్. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి, not machine made అనమాట. హ్యాండ్ మేడ్ వల్ల మీకు పీస్ బాగుంటుంది, ఎక్కువ కాలం వస్తుంది. అండ్ ఇవి ప్రత్యేకించి సాంబార్ వెజల్ అండి. నేను నేను యాక్చువల్గా నిన్న గృహప్రవేశానికి మేము వాడుకున్నాము ఇవి. సో ఇది ఏంటంటే మేము అందరూ సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసాం అనమాట. చాలామంది అడిగారు చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి అప్పుడు నేను పెట్టిన స్టేటస్లో చూసి. సో ఇది వచ్చేసి మనకి మీడియం వెయిట్ ఉంటుంది, బట్ ఛానల్ వస్తుంది మనకి. టిన్ వెజిల్ మనకి కోటింగ్ పోతే కనుక మళ్ళీ మనం కోటింగ్ వేయించుకోవచ్చు బయట. అండ్ ఇవి వచ్చేసి మనకి ఈ వెజిల్స్కి సంబంధించి గరిటెలు అండి. ఇవన్నీ సైజెస్ వారీగా ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న వచ్చేసి మనకి ప్లేట్స్ అనమాట. అన్నం వార్చుకోవడానికి మనం జాలీ ప్లేట్ కావాలి కదా, సో ఆ ప్లేట్స్ అండ్ గరిటెలు ఇవన్నీ కూడా చాలామంది సెట్లా కావాలని అడుగుతారు, ముఖ్యంగా ప్రసాదాలు చేసుకోవడానికి. అండ్ అలాగే మనం గుడిలకి ఇవ్వ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇందులో ఏ సైజ్ తీసుకున్నా సరే మనం చక్కగా చిన్ని గుడికి జస్ట్ ఒక ఒక అర డజన్ మంది అలా ప్రసాదం పంచుకోవడానికి చిన్ని గుడి జస్ట్ వీధుల్లో ఉంటాయి కదా, అలాంటి గుళ్ళకి విరాళాలుగా ఇవ్వాలనుకున్నా, లేకపోతే పెద్ద పెద్ద గుళ్ళకి విరాళాలుగా ఇవ్వాలనుకున్నా మనకి సైజుల వారీగా తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది మన క్లయింట్స్ అలా కూడా తీసుకుంటున్నారు. సో అందుకోసమే చెప్తున్నానండి. సో ఇందులో మీ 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 రిక్వైర్మెంట్ని బట్టి మీరు మీరు తీసుకోవచ్చు మీకు నచ్చినట్టయితే. అండ్ మీకు నాకు తెలిసి ఈరోజు కలెక్షన్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి నన్ను పెట్టమని అడుగుతున్నారు, పొంగల్కి సంబంధించిన కలెక్షన్ పెట్టండి అండ్. చాలామంది మనకంతా కూడా తమిళనాడు సైడ్ ఎక్కువ క్లయింట్స్ ఉంటారండి. సో వాళ్ళందరి రిక్వెస్ట్ మేరకు నేను అయితే ఈరోజు వీడియో పెట్టడం జరిగింది. సో క్యాటలాగ్ లింక్ అనేది కింద ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే ఎవరికైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద లింక్స్ అనేవి ఇస్తున్నాను. సో మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా గ్రూప్కి రిడైరెక్ట్ అవుతారనమాట. సో ఏదో ఒక గ్రూప్లో ఉంటే సరిపోతుందండి, ఒక గ్రూప్ ఉంటే చాలు, అన్ని అప్డేట్స్ సేమ్ వస్తాయన్నమాట. So that's all for today guys. Catch up with the new video. Until this is Niharika signing off for today.